హాయ్ అండి అందరికీ. ఎవరైనా ప్రెగ్నెన్సీ విషయంలో బాధపడుతున్నా, పిల్లలు లేట్ అవుతున్నారు, పుట్టట్లేదు అని మదన పడుతూ ఉన్నా వాళ్ళ కోసం ఈరోజు నేను ఒక మంచి vedic switchword చెప్తానండి. ఈ switchword chant చేయడం వల్ల మీ ప్రెగ్నెన్సీ విషయంలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా, లేకపోతే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ప్రెగ్నెన్సీకి సంబంధించి నెగిటివ్ ఎనర్జీ మీలో ఉన్నా కూడా అదంతా కూడా చక్కగా రిమూవ్ అయిపోయి మీరు కన్సీవ్ అవ్వడానికి అన్ని మార్గాలు చక్కగా మీకు పాజిటివ్గా మారతాయి అన్నమాట. అయితే ఈ vedic switchword అనేది మీరు చాంట్ చేసుకోవచ్చు. చాంట్ చేయడానికి ఎలాంటి లిమిటు లేదు. మీరు ఎన్నిసార్లైనా చాంట్ చేసుకుంటూ ఉండొచ్చు. పని చేసుకునేటప్పుడు, ప్రశాంతంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా కూడా ఎన్నిసార్లైనా మీరు నోటితో చాంట్ చేసుకుంటూ ఉండొచ్చు. అంటే చాంట్ అంటే జపం చేసుకుంటూ ఉండొచ్చు. లేదా చక్కగా బుక్లో రాసుకోవాలి అనుకుంటే మనకు తెలుసు కదా, చెప్పాను కదా, switch words count ఏంటి 21, 45, 51, 108. ఈ నాలుగిట్లో ఏదో ఒక కౌంట్ వచ్చే విధంగా చూసుకుని మీరు రాసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ vedic switchwordతో పాటు మీ బెడ్రూమ్లో మీకు కనిపించే విధంగా యశోద కృష్ణ ఫోటో దొరికితే తీసుకొచ్చి పెట్టుకోండి. అంటే కృష్ణుడు బాలుడుగా ఉండి యశోదమ్మ ఎత్తుకుని ఉంటుంది, లేదా యశోద కూర్చుని ఉంటే కృష్ణుడు వెన్న తింటూ ఫోటో ఉంటుంది కదా. చక్కగా బాలుడి రూపంలో ఉన్న కృష్ణుడి ఫోటో తెచ్చిపెట్టుకుని మీకు కనిపించే విధంగా మీ బెడ్రూమ్లో, అయితే ఎవరైతే ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళ బెడ్రూమ్లో వాళ్ళకి కనిపించే విధంగా ఈ ఫోటోని స్టిక్ చేసుకోండి. అంటే ప్రతిరోజు మీరు ఆ ఫోటోని పొద్దున్నే లేచిన దగ్గర నుంచి మీరు ఎప్పుడు కనిపిస్తే అప్పుడు ఆ ఫోటోని చూస్తూ ఉంటే మీ సబ్కాన్షియస్ మైండ్లో బేబీ గురించి చక్కగా పాజిటివ్ వైబ్రేషన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఈ టిప్పు యూస్ చేసుకోవచ్చు. అలాగే vedic switchword వచ్చి బాలగోపాల్. మీరు చక్కగా బాలగోపాల్ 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 అని చాంట్ చేసుకుంటూ ఉంటే మీకు ప్రెగ్నెన్సీ విషయానికి సంబంధించి మొత్తం అంతా కూడా పాజిటివ్గా మారుతుంది. మీరు ఒక చక్కని బేబీకి, ఆరోగ్యవంతమైన బేబీకి జన్మనిస్తారనమాట. ఓకేనా అండి? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.